కొట్టేసి వచ్చినారా విరువురు వాళ్ళందరూ?
ఏ ఫోటోలు బాగానే రావట్లేదు కదా.
ఎంత బాగా వస్తుంది అన్న.
ఓకే ఓకే అవునా?
పోలీ.
మర్చిపోయాను, నువ్వు కూడా పట్టుకోనా?
ఓకే.
ఓకే.
ఇప్పటి వరకు అటు కిష్టాపురం కాడి నుంచి ప్రతి ఊర్లో కూడా వాళ్ళ డొనేషన్లతో నిర్మితమైన స్కూళ్ళు ఉన్నాయి కాబట్టి ఉదయగిరి అడ్డా మాది అని చెప్పుకునే హక్కు కూడా, దమ్ము కూడా మేకపాటి వారికి ఉంది అని చెప్తున్నాం. ఇంకొక విషయాన్ని మనవి చేస్తున్నా, నువ్వు ఐదు సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఎలగబెడితే ఉదయగిరిని వెనుకబాటుతనానికి గురి చేసిన మొట్టమొదటి వ్యక్తివి నువ్వే. ఎవరైనా ఎమ్మెల్యే అయితే గతంలో పెద్దలు కమ్మ విజయరామరెడ్డి గారు కూడా ఎమ్మెల్యేగా ఉన్నప్పటికీ ఉదయగిరిని చిన్న చూపు చూడలేదు. ఎందుకు చూడలేదు అంటే నువ్వు నీ పార్టీ కార్యాలయమే కలిగిరిలో పెట్టుకొని ఉదయగిరి మఖాన సున్నం కూడా వేయని వ్యక్తి ఎవరయ్యా అంటే నువ్వేను. దానికి కారణం ఏంటంటే ఈ ఉదయగిరి మండలానికి నేను ఎంత చేసినా నాకు మెజార్టీ రాదు, అది మేకపాటి వాళ్ళకే వేస్తారని చెప్పి నువ్వు కనీసం సున్నం కూడా వేయని వ్యక్తివి. నువ్వు ఉదయగిరి గురించి మాట్లాడే హక్కు లేదు. దాని సందర్భంగా ఉదయగిరి గడ్డ మాది అని చెప్పి వాళ్ళు ప్రస్తావించారు. దీంట్లో తప్పేమి లేదు. మళ్ళీ కూడా చెప్తున్నాం, మేకపాటి వారి వంశం ఉన్నంత వరకు ఉదయగిరిలో పోటీ చేస్తూనే ఉంటారు. ఆ ఛాలెంజ్ చేయగలిగిన వాళ్ళు ఎవరున్నా పోటీ చేసుకోవచ్చు అని చెప్పి కూడా మనవి చేసుకుంటూ ప్రజలారా మరొక్కసారి విజ్ఞప్తి చేస్తున్నాం, వచ్చిండేది ఎలక్షన్ సంవత్సరం కాబట్టి బొంకుడు మాటలతోటి ప్రసార మాధ్యమాల ద్వారా మీడియా సమక్షంలో ఏదేదో మాట్లాడేస్తుంటారు. మనమందరం కూడా విఘ్నులైనటువంటి ప్రజలు. పేదోడు ఎప్పుడు తప్పు చేయడు, తప్పు చేస్తే అంతో ఇంతో ఆ డబ్బుకు ప్రలోభపడే వాళ్ళు ఉంటారు. ఎప్పుడైతే వైఎస్ రాజశేఖర రెడ్డి గారి చరిత్ర గాని, వైఎస్ జగన్మోహన్ రెడ్డి చరిత్ర గాని మాట చెప్తే మాట మీద నిలబడే నైజమో, అట్లాగే రాజగోపాల్ రెడ్డి గారిది కూడా పేదల పక్షాన నిలబడేటటువంటి అనుమాన పడాల్సినటువంటి అవసరం లేనటువంటి క్యారెక్టర్ అయిందని చెప్పి మేమందరం ఆయనతో ఉన్నటువంటి అనుబంధంతో మనవి చేస్తున్నాం. కాబట్టి అవాతాతలందరినీ కూడా ఒకసారి గుర్తు పెట్టుకోండి అని చెప్పి చేతులెత్తి నమస్కరిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ప్రజలు పడే ఇబ్బందులను దృష్టిలో పెట్టుకొని నవరత్నాల్ని ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగా జగన్మోహన్ రెడ్డి గారు ఎలక్షన్ ముందు హామీలైన మూడు వేలు ఇస్తా పె- పెన్షన్ నాలుగు విడతలుగా పెంచుతామని చెప్పడంలో నాలుగో విడత పెన్షన్ పెంచి ఈరోజు ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు నవరత్నాల్లో చెప్పిన పథకాలు ప్రతి పథకాన్ని అమలు చేసి పేదలు, మధ్యతరగతి, అన్ని వర్గాల అభి అభ్యున్నతికి పాటుపడటం జరిగింది. ఓటేయండి అని చెప్పి అడిగిన ముఖ్యమంత్రి ఈ దేశంలో ఇంతవరకు ఎవరు లేరు. అదేవిధంగా భవిష్యత్తులో ఇటువంటి ముఖ్యమంత్రి ఉంటే అనేక పథకాలను మనం తీసుకొని మన అభ్యున్నతికి మనమే బాటలు వేసుకునే దానికి అవకాశం ఉంటుంది. మన ముఖ్యమంత్రి ఏ విధంగా ఈ ఐదు సంవత్సరాలు సంక్షేమ పథకాలను మనకి ఇచ్చింది అంతా మనం చూసినాం. కరోనా టైంలో ఏ రాష్ట్రంలో ఏ ముఖ్యమంత్రి కానీ ఏ ప్రభుత్వం కానీ చేయని విధంగా చేసి, ఎలక్షన్ మళ్ళా జరిగేటప్పుడు ఐదు సంవత్సరాల్లో జరిగే ముందుగా కొన్ని పథకాలు మాత్రమే పెట్టి మాకు ఓట్లు వేయండి, అవి చేసినామని చెప్పిన ముఖ్యమంత్రులను మనం చూసినాం. కానీ ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన మొదటి రోజు నుంచి అన్ని హామీలు నెరవేర్చి నేను.